ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ యువమోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించడం జరిగింది. పార్టీకి మరియు పార్టీ పెద్దలకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి మరియు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంఘటనా మంత్రివర్యులు మా అందరికీ గురు సమానులు శ్రీ మధుకర్జీ గారికి మరియు భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సునీల్ రెడ్డి గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరియు నిన్నటి రోజున ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో, ఈ బడ్జెట్లో ముఖ్యంగా రెండు అంశాలు ప్రతి ఒక్కరు కూడా గుర్తుకు చేసుకోవాల్సిన విషయము. ఎప్పుడూ జరగనటువంటి ఈ బడ్జెట్ అనేది ప్రతి సంవత్సరము రిలీజ్ అవుతుంది. కానీ ఆదివారం రోజున అనేది ఇంతవరకు మన భారతదేశ చరిత్రలోనే ఆదివారం రోజున బడ్జెట్ రిలీజ్ చేయడం అనేది ఎప్పుడూ కూడా జరగలేదు. యూనియన్ బడ్జెట్ ఏదున్నా కూడా వర్కింగ్ డేస్లో జరిగాయి. ఇన్నేళ్లుగా కూడా ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు ఆదివారం రోజున ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం అనేది ఒక విషయం అయితే, ఎన్నో ఎన్నో ఏళ్ళ నుంచి మన భారతదేశ చరిత్ర మొదలైనప్పటి నుంచి కూడా మన బడ్జెట్లు ఏవైతే ఏ రోజు నుంచి మొదలయ్యాయో అప్పటి నుంచి కూడా బడ్జెట్ అనేది ఎప్పుడు కూడా నార్త్ బ్లాక్లో రిలీజ్ చేయబడుతుంది. అంటే నార్త్ బ్లాక్ అనేది ఏంటంటే బ్రిటిష్ వారు ఏదైతే నిర్మించారో పార్లమెంట్ భవనంలోని నార్త్ బ్లాక్లో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది ఇన్ని రోజులు కూడా. ఈ బడ్జెట్ ముఖ్యంగా 2026వ సంవత్సరంలో రిలీజ్ చేసిన ఈ బడ్జెట్ ఒక స్వదేశీ శక్తితో, స్వదేశీ పరిజ్ఞానంతో, స్వదేశీ డెవలప్మెంట్స్తో ఈరోజు ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క ఆలోచన విధానాలతో నిర్మించబడినటువంటి ఈ నూతన భవనంలో ఏదైతే కర్తవ్య భవనం అని ఏదైతే ఉందో కర్తవ్య భవనంలో ఈరోజు ఈ యొక్క యూనియన్ బడ్జెట్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మొత్తం బడ్జెట్ వ్యయం 53.5 లక్షల కోట్లయితే అందులో ట్రాన్స్పోర్ట్ రంగానికి 5,98,520 కోట్లు, రక్షణ రంగానికి 5,94,585 కోట్లు మరియు గ్రామీణాభివృద్ధికి 2,73,108 కోట్లు మరియు హోంశాఖకు 2,55,234 కోట్లు, వ్యవసాయ రంగానికి 1,62,671 కోట్లు, విద్యారంగానికి 1,38,289 కోట్లు మరియు వైద్య ఆరోగ్య రంగానికి 1,04,599 కోట్లు మరియు పట్టణాభివృద్ధికి 85,522 కోట్లు, IT మరియు టెలికాం రంగానికి 74,560 కోట్లు, వాణిజ్య రంగానికి మరియు పరిశ్రమ రంగానికి 70,296 కోట్లు. మొత్తం బడ్జెట్ను ఈ సంవత్సరం మొత్తం బడ్జెట్ను 53.5 లక్షల కోట్ల రూపాయలని ఈ బడ్జెట్లో రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా యువతకు సంబంధించి ముఖ్యంగా యువత ఆలోచనలు వారి ఆలోచనలను మొత్తం అన్నింటినీ కూడా సేకరణ చేసి వారి అభిప్రాయాల్ని సేకరణ చేసి వాటి మీద స్టడీ చేసి ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఒక యువనేతగా నేను ఇది గర్వంగా చెప్పగలుగుతున్నాను. మరియు ట్రాన్స్పోర్ట్ రంగంలో మనకు రైల్వే రంగం అయితే ఏముంది, రైల్వే రంగంలో ఇప్పటికీ హైదరాబాద్ నుంచి బెంగళూరుకి, బెంగళూరు నుంచి చెన్నైకి, హైదరాబాద్ నుంచి చెన్నైకి ఇటువంటి కారిడార్లను, రైల్వే కారిడార్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రైల్వే కారిడార్ల నుంచి ప్రతి ఒక్కరికి కూడా సులభతరంగా హైదరాబాద్ నుంచి ఇప్పుడు బెంగళూరుకి అయితేనేమి, బెంగళూరు నుంచి చెన్నైకి అయితే ఏమి హై స్పీడ్ టెక్నాలజీతో ఈ కారిడార్లను నిర్మించడం జరుగుతోంది. ఇప్పుడున్నటువంటి అత్యాధునిక వందే భారత్ ప్రయాణం, వందే భారత్ రైల్లో ప్రయాణం కూడా హైదరాబాద్ నుంచి మనకు బెంగళూరు వరకు దగ్గర దగ్గర 7.5 నుంచి 8 గంటల వరకు సమయం తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు రాబోయే హై స్పీడ్ టెక్నాలజీతో ఇప్పుడు ఏర్పరిచిన ఈ బడ్జెట్లో పొందుపరిచినటువంటి ఈ యొక్క రైల్వే కారిడార్లతో కేవలం 4 నుంచి 5 గంటల్లో మనం హైదరాబాద్ నుంచి బెంగళూరు చేరుకోవచ్చు. అదేవిధంగా అనేక రంగాల్లో, అంటే ఇప్పుడు ఒక రైల్వే దీంట్లోనే కాదు, రైల్వే ఆ లైన్లు ఏర్పాటు చేయడం వల్ల గూడ్స్ రైళ్లకు కూడా చాలా తక్కువ సమయంలో నిర్దేశిత ప్రాంతాలకి చేరుకోవడం చాలా సులభతరం అవుతుంది. దీని నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఎప్పుడైతే బాగుంటుందో, ఎప్పుడైతే రోడ్లు బాగుంటాయో, ఎప్పుడైతే మనకి ట్రాన్స్పోర్టేషన్ సులభతరంగా ఉంటుందో అప్పుడే ప్రతి ఒక్క రంగంలో కూడా, అది రియల్ ఎస్టేట్ కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మరియు రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక వ్యవస్థను పెంచుకోవడానికి అవకాశం దొరుకుతుంది. మరియు రక్షణ రంగంలో ఇప్పటికే మీకు అందరికీ కూడా తెలుసు, ముందు అంతా కూడా 2014 ముందు ఒక ఎత్తు, 2014 తర్వాత ఒక ఎత్తు. 2014 తర్వాత ప్రియతమ ప్రధాని మన నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఆ రోజు నుంచి కూడా రక్షణ రంగానికి ప్రత్యేకమైన స్థానం లభించింది. ఒకప్పుడు అక్కడ ఏదో బుల్లెట్లు పేలితే ఎవరో మనకు ఆర్డర్స్ ఇవ్వాలి, ఆర్డర్స్ ఢిల్లీ నుంచి రావాలి, ఎక్కడో కొండలు గుట్టలు కొండల్లో కొండ ప్రాంతాల్లో హిమాలయాల్లో ఉన్న వాళ్ళకి ఏదైనా వాళ్ళు స్వయంగా వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. ఒక బుల్లెట్ తగిలినా కూడా బుల్లెట్లను దింపుకొని వెనక్కి వచ్చి హాస్పిటల్కి వచ్చి మనం చికిత్స తీసుకోవడమా లేదంటే అక్కడికక్కడ మరణించడమా అనేది ఇంతకు ముందంతా కూడా జరిగింది. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి సొంతంగా వాళ్ళకి నిర్ణయాలు తీసుకునే హక్కు డిఫెన్స్కి లభించింది. ప్రతి ఒక్క భారతీయ పౌరులు కూడా ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరియు గ్రామీణాభివృద్ధికి ఈరోజు కాదండి, భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా, భారతీయ జనతా పార్టీ ఏ రోజైతే మా పార్టీ పెద్దలు అటల్ బిహారీ వాజ్పేయి గారి నుండి కూడా అంత్యోదయ అనేది చిట్ట చివరి వరకు కూడా చేరాలనే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాలని ఎక్కువ దృష్టి పెట్టి ఇటువంటి పథకాలను తీసుకురావడం జరిగింది. అదే కాకుండా గ్రామీణ సడక్ యోజన, ప్రధాన మంత్రి గ్రామీణ సడక్ యోజన అనేది కూడా గ్రామీణ ప్రాంతాలని అభివృద్ధి చేయడం కోసమే ఇదంతా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా హోంశాఖలో ఇప్పటికే మనకి ఎంతో అత్యాధునిక టెక్నాలజీతో మనకి భద్రతా వ్యవహారాలపై ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి మనకు చేయడం జరుగుతోంది. ముందు జరిగినట్టు మనకు ముందు 2014 ముందు మనము ఆలోచన చేస్తే ఏ రోజు ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో బాంబులు పేలుతాయో, ఎటువంటి పరిస్థితుల్లో టెర్రరిస్టులు దాడులు చేస్తారో, ఎటువంటి పరిస్థితుల్లో మనము ఫ్యామిలీతో మనం కనీసం కుటుంబ సభ్యులతో మనం బయటికి ఎక్కడికైనా ఒక జనసందోహం ఉన్న ఏరియాలకు పోయినా కూడా బిక్కు బిక్కుమంటూ మనం గడిచిన పరిస్థితులన్నీ కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు ఎక్కడా కూడా ఉగ్రవాదులు దాడులు లేవు, ఎక్కడా కూడా మన ఉగ్రవాదులు కానీ అనేక రకాలైనటువంటి ఈ తీవ్రవాదులు అందరూ కూడా ఎవరు కూడా బయటికి రాకుండా ఎక్కడికక్కడ ఫుల్ స్టాప్ పెట్టి ఎక్కడైనా ఒకటి రెండు జరిగినాయి, జరగకుండా లేవు. అది ఇంతవరకు ఆపడం కూడా చాలా గొప్ప విషయము. జరిగిన వెంటనే ఏదైతే పహల్గామ్ దాడిని మనం ఇప్పుడు రీసెంట్గా మనం చూసాము. పహల్గామ్ దాడి జరిగిన వెంటనే ఏం జరిగిందో మొత్తం అంతా కూడా యావత్ ప్రపంచం, దేశం కాదు రాష్ట్రం కాదు, యావత్ ప్రపంచం అంతా కూడా చూసింది. ఆపరేషన్ సింధూర్ అనే దీంతో మొత్తం ఉన్న ఉగ్రవాదులు ఒక్కడు చేసిన తప్పుకి 100 మంది బలిదానం అన్నట్టు ప్రతి ఒక్కరిని కూడా భయపెడుతూ పాకిస్తానే కాదు ప్రపంచంలో ఉన్న టెర్రరిస్ట్ అందరూ కూడా భయపడే విధంగా ఆపరేషన్ సింధూర్ని మన ప్రియతమ ప్రధానమంత్రి గారు అయితే ఏముంది, డిఫెన్స్ సిస్టమ్ అయితే ఏముంది, మనకున్న అత్యాధునిక టెక్నాలజీతో వాటిని తరిమి కొట్టడం జరిగింది. తర్వాత వ్యవసాయ రంగంలో ప్రతి ఒక్క రైతు కూడా బాగుండాలి. జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ అనేది ఎప్పుడూ కూడా భారతీయ జనతా పార్టీ మా యొక్క నినాదం అదే, జై కిసాన్ జై జవాన్ జై జవాన్ జై కిసాన్ అనేది. అదేవిధంగా వ్యవసాయానికి ఇప్పుడు అత్యాధునిక టెక్నాలజీతో సబ్సిడీలు అయితే ఏముంది, సబ్సిడీలే కాకుండా టెక్నాలజీని యూజ్ చేసుకొని డ్రోన్ల ద్వారా ఆ యొక్క ఎరువుల్ని చల్లడం అయితే ఏముంది, ఇంకా కొత్తగా రావాల్సిన రీఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో కొత్త కొత్త రైతుకి రావాల్సిన దిగుబడిని, దానికి దిగుబడికి సంబంధించిన ఆ పెట్టుబడిని వాళ్లకు రప్పించే విధంగా భారత ప్రభుత్వం ఎప్పుడూ కూడా రైతుల మీద దృష్టి పెట్టే ఉంచింది. తర్వాత వైద్య ఆరోగ్యానికి ఇప్పటికే మన రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు వచ్చిన తర్వాత ముందు ఇప్పటికీ ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క తేడాని అందరూ కూడా గ్రహించవచ్చు. ఎటువంటి వీటికి లొంగకుండా మా యొక్క సత్యకుమార్ యాదవ్ గారు ప్రతి ఒక్క చోట కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా ఆయన ఆ దగ్గరుండి ఆ యొక్క వైద్య ఆరోగ్య శాఖలో ఎటువంటి తప్పిదాలు జరగకుండా మంచి మంచి వైద్యను, తర్వాత వైద్య విద్యను అందించాలనే దీంతో ప్రతి ఒక్కరు కూడా ఆయన చాలా ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మరియు పట్టణాభివృద్ధి ఇప్పటికే మనకందరికీ తెలిసిందే. పట్టణాభివృద్ధి ఈ మున్సిపాలిటీలకు, ముఖ్యంగా మున్సిపాలిటీల్లో ఇప్పటికే శానిటైజేషన్ కానివ్వండి, కల్వర్ట్లు కానివ్వండి, ప్రతి ఒక్క రోడ్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆల్రెడీ డెవలప్ అయి ఉన్నాయి. ఇంకా వీటికి ఊతం పోసేలాగా, ఇంకా ముందుకెళ్ళేలాగా, ఇంకా మన అనంతపూర్లోనే మనం ఒక్కసారి గుర్తుకు చేసుకుంటే మన బ్రిడ్జ్ ఏదైతే ఉందో అనంతపూర్లో ఎన్నో ఏళ్ళ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందులను అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఫ్లైఓవర్ 330 కోట్లతో ఫ్లైఓవర్ని నిర్మించి ఈరోజు ఫ్లైఓవర్ కానీ అండర్ బ్రిడ్జ్లు కానీ ఎక్కడా కూడా అనంతపూర్ పట్టణం ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. అలాంటివి ప్రతి చోట, ప్రతి జిల్లాలోనూ, ప్రతి రాష్ట్రంలోనూ జరుగుతూ ఉన్నాయి. దీనికి భారత ప్రభుత్వం ప్రతి చోట క్షుణ్ణంగా పరిశీలించి డెవలప్మెంట్స్ని ముందుకు తీసుకొని పోతూ ఉంది. అంతేకాకుండా IT and telecom, ఇంతకుముందు మనకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అందరికీ చెప్పే అవసరం లేదు. అదేవిధంగా ఏఐ టెక్నాలజీతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనే టెక్నాలజీతో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు రావాలి, వాళ్ళకు మెరుగైన ఈ కోచింగ్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మీద కూడా ఈ భారత ప్రభుత్వం ముఖ్యంగా యువకులకు ఈ ప్రత్యేక శిక్షణ మరియు ప్రత్యేక టెక్నాలజీని వాళ్ళకి అందించి ముందుకు తీసుకెళ్లాలని కోరుతా ఉంది. ఇంకోటి, మనం ఒకప్పుడు టెలికాం రంగం గురించి ఆలోచన చేస్తే మనం 2014 తర్వాత ఎటువంటి చేంజెస్ జరిగాయో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఒకప్పుడు మనం సెల్ ఫోన్ ఎక్కడైనా చూస్తే అబ్బో వాడి దగ్గర సెల్ ఫోన్ ఉంది, వాళ్ళ సెల్ ఫోన్ అంటే ఒక పెద్ద విచిత్రమైన ఇదిగా ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర కూడా సెల్ ఫోన్ ఉండే పరిస్థితి. ప్రతి ఒక్కటి కూడా ప్రపంచంలో 4Gనే అప్పుడు గొప్ప అనుకున్నాం, కానీ ఇప్పుడు 4G కాదు, దాని మా రాయలసీమ భాషలో చెప్పాలంటే దాని తల్లి లాంటి టెక్నాలజీలు వచ్చినాయి. దాని తల్లి లాంటి స్పీడు ఈరోజు మనకి అందరికీ కూడా అందరికీ కూడా దగ్గరగా ఉంది. మనం అందరూ కూడా యూజ్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కటి కూడా అంటే ఎక్కడ ప్రపంచంలో ఏమి జరిగినా కూడా మనం ఒక మొబైల్ ఫోన్లో చూడగలుగుతున్నాం, కానీ ముందు అలా లేదు పరిస్థితి. అదేవిధంగా వాణిజ్యం మరియు పరిశ్రమలకు సంబంధించి ఇప్పటికే ఎన్నో సబ్సిడీలు, తర్వాత పరిశ్రమలకి వారికి ముందుకు ఎలా వెళ్ళాలి అనే విధంగా అందరూ అన్ని విధాలుగా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. ముందుకి కూడా పరిశ్రమలకు వాణిజ్యం మరియు పరిశ్రమలు బాగుంటే రియల్ ఎస్టేట్ బాగుంటే ప్రతి ఒక్క బిల్డింగ్ కాంట్రాక్టర్ కానీ, బిల్డింగ్ కాంట్రాక్టర్ బాగుంటే ఒక ఎలక్ట్రీషియను, ఒక టెక్నీషియను, ఒక ప్లంబరు, తర్వాత ఎలక్ట్రికల్ షాప్ పెట్టినవాడు, పెయింట్ షాప్ పెట్టినవాడు, సిమెంట్ షాప్ పెట్టినవాడు, ఇసుక అమ్ముకునేవాడు, ప్రతి ఒక్కరు బాగుంటారు. అంటే ప్రతి ఒక్క రంగానికి కూడా ఇంటర్లింక్ అనేది ఒకటి ఉంటుంది. ఆ విధంగా అన్నీ కూడా డెవలప్ అయ్యేలాగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం, ఇందుకు ఖచ్చితంగా భారతీయ జనతా యువమోర్చా నుంచి ముఖ్యంగా యువత తరపున మేమందరం కూడా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరియు నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ. ఏంటి సార్ అంబటి రాంబాబు అసలు అది హాట్ టాపికే కాదు. ఇప్పుడు నేను ఇంతసేపు మాట్లాడింది ఒక డెవలప్మెంట్స్ గురించి మాట్లాడాం. భారత ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తూ ఉంది, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తూ ఉంది, ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్స్ చేస్తున్నారు అనే దాని గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇది చాలా పెద్ద విషయం. అంబటి రాంబాబు గారికి జరిగిన విషయం పెద్ద విషయం అని నేనైతే భావించడం లేదు. ఎందుకంటే అంబటి రాంబాబు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అంబటి రాంబాబు గారు చేసిన వ్యాఖ్యలను అంబటి రాంబాబు గారి తల్లిగారు కూడా, ఎందుకంటే మేము భారతీయ జనతా పార్టీలో ఉన్నాము, మేము ప్రతి ఒక్కటి కూడా అందరినీ గౌరవిస్తాము. తల్లి, తండ్రి, అక్క, చెల్లి ఏదైనా కానీ మేము వారికి ఒక దైవంలాగా వారిని భావిస్తాము. అలాంటి వారిని పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని అలా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ఇది రాజకీయ పార్టీలకు సంబంధం అని నేను చుట్టడం లేదు. ఏదో వైసీపీకి తర్వాత టీడీపీకి ఏదో చుట్టాలన్నట్టు నేను మాట్లాడడం లేదు. ఎందుకంటే ఎవరు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా వ్యక్తిగత దూషణలు చేయకూడదు. ఎందుకంటే వ్యక్తిగత దూషణలు చేసినప్పుడు అందరికీ కూడా బాధాకరం, అది అందరికీ కూడా బాధపడాల్సి ఉంటుంది. ఈరోజు అంబటి రాంబాబు వాళ్ళ ఇంట్లో కూడా పెద్దలు బాధపడాల్సి ఉంటుంది. ఇలాంటి వ్యాఖ్యలు నా కొడుకు చేయకూడదు అని వాళ్ళు బాధపడాల్సి ఉంటుంది. అందుకని ఎవరు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా వ్యక్తిగత దూషణలు చేయకూడదు. పార్టీ పరంగా మనం ఎంతవరకైనా కానీ కొట్లాడచ్చు, పార్టీల పరంగా కొట్లాడచ్చు, డెవలప్మెంట్స్ గురించి కొట్లాడచ్చు, అన్నిటి గురించి చేయొచ్చు. కానీ ఇటువంటివి చేయకూడదు, ఇటువంటివి జరగకూడదని మరీ మరీ కోరుకుంటున్నాను.